అందరికీ నమస్కారం. మన ఛానల్కి మీ అందరికీ స్వాగతం అండి. ఏ ఏ గ్రహాలు ఏ స్థానంలో ఉంటే దానాలు ధర్మాలు చేయాలి, నవగ్రహాల్లో ఏ గ్రహాలు ఉన్నత స్థానంలో ఉంటే ఏ దానం చేయకూడదు అనే విషయాలు కొన్ని ఇప్పుడు తెలుసుకుందాము. పూర్వకాలం నుండి దానం చేయుట అనేది ఒక మంచి పనిగా, దోష నివారణ చర్యగా ప్రసిద్ధిగాంచినది. ఒక గ్రహం కలుగజేసే ఆపదల నుండి తప్పించుకొనుటకు పవిత్ర స్నానం, పూజ, జపము, దానము అనే 4 రకాల చర్యలు చేయుట అనాదిగా వస్తున్న ఆనవాయితీ. అయితే దానం చేయుట అనే ప్రక్రియ గురించి విస్తారంగా పరిశీలించి ఎవరు దానం ఇవ్వవచ్చు, ఎవరు దానం తీసుకోకూడదు అనే విషయాలను కూలంకషంగా వివరించారు. ఉశ్చలో అంటే ఎక్కువ హైలో ఉన్న గ్రహము, స్వస్థలంలో ఉన్న గ్రహమునకు సంబంధించిన ద్రవ్యములు, వస్తువులను దానం చేయకూడదు. అలాగే నీచలో ఉన్న లేదా వ్యతిరేక స్థానాలలో ఉన్న గ్రహమునకు సంబంధించిన ద్రవ్యములను, వస్తువులను దానం తీసుకోకూడదు. ఎవరైనా వాటిని ఉచితంగా ఇచ్చినా తీసుకోకూడదు. ఇక మనం ఇప్పుడు దానం చేయకూడని సందర్భాల గురించి తెలుసుకుందాం. ఏ ఏ గ్రహాలు ఏ స్థానంలో ఉంటే దానం చేయకూడదు, ఏవేవి దానం చేయకూడదు, ఇవ్వకూడదు అనేది తెలుసుకుందామండి. ఇప్పుడు గురువు 5వ స్థానంలో ఉంటే ఎవరికి ధనం దానంగా ఇవ్వకూడదు. గురువు 9వ స్థానంలో ఉంటే దేవాలయమునకు దేనిని విరాళంగా ఇవ్వకూడదు. దైవ కార్యాలకు కూడా విరాళం ఇవ్వకూడదు. గురువు 7వ స్థానంలో ఉంటే జాతకుడు సాధువులకు లేదా పూజారికి లేదా పురోహితునికి ధాన్యములను దానంగా ఇవ్వరాదు. శని 8వ స్థానంలో ఉంటే ఆహారమును కానీ వస్త్రములను కానీ ఆవును కానీ దానం చేయరాదు. శుక్రుడు రాహువు కలిసి 4వ స్థానంలో ఉంటే బంగారం దానం చేయకూడదు. రవి రాహువు కలిసి 8వ స్థానంలో ఉంటే కుమార్తె వివాహ విషయంలో పురోహితునికి దానం చేయకూడదు. కుజుడు 4వ స్థానంలో ఉంటే వస్త్రదానం పనికిరాదు. అలాగే చంద్రుడు 12వ స్థానంలో ఉంటే ఆ జాతకుడు ఒక మంచి పనికి ఎవరి సహాయం తీసుకోకూడదు, ఎవరికి దానం ఇవ్వకూడదు. ఇక దానం ఎప్పుడెప్పుడు చేయాలి, ఏ ఏ గ్రహాలు మనకు చెడు ఫలితాలను ఇచ్చినప్పుడు ఎటువంటివి దానం చేయాలి అనేవి తెలుసుకుందామండి. రవి చెడు ఫలితాలు ఇస్తున్నప్పుడు గోధుమలు, బెల్లం, రాగిని దానం చేస్తారు. రవి 10వ స్థానంలో ఉన్నప్పుడు రాగి నాణెమును ప్రవహిస్తున్న నీటిలో వేయాలి.
చంద్రుడు చెడు ఫలితాలు ఇస్తున్నప్పుడు పాలను దానం చేయాలి. కుజుడు చెడు ఫలితాలు ఇస్తున్నప్పుడు పొయ్యిలో కాల్చిన తీపి రొట్టెలను దానం చేయాలి. బుధుడు చెడు ఫలితాలు ఇస్తున్నప్పుడు పెసలను దేవాలయమునకు సమర్పించాలి. గొర్రెను దానం చేయాలి. గురుడు చెడు ఫలితాలు ఇస్తున్నప్పుడు పసుపు, కుంకుమ, శనగలు, బంగారం దానం చేయాలి. శుక్రుడు కనుక చెడు ఫలితాలు ఇస్తున్నప్పుడు గోవును లేదా దానికి ఆహారమును దానం చేయాలి. శని చెడు ఫలితాలు ఇస్తున్నప్పుడు నూనె, ఇనుము, మినుములు, ఇనుముతో చేసిన స్టవ్ దానం చేయాలి. రాహువు చెడు ఫలితాలు ఇస్తున్నప్పుడు ముల్లంగి దుంపలను దానం చేయాలి. కేతువు చెడు ఫలితాలు ఇస్తున్నప్పుడు నువ్వులు దానం చేయాలి. ఈ విధంగా ఏ గ్రహం అయితే మనకు ఇబ్బందులు కలిగిస్తూ ఉంటుందో, ఏ గ్రహం వల్ల అయితే మనకు కష్ట నష్టాలు, బాధలు ఎదురవుతూ ఉంటాయో తెలుసుకొని వాటికి తగిన విధంగా మనము దేవాలయంలో కానీ, లేదంటే బీద బ్రాహ్మణులకు కానీ, బ్రాహ్మణులకు కానీ, బ్రాహ్మణ ముత్తైదువులకు కానీ దానాలు చేస్తే మంచిదండి. ఈ విధంగా తెలుసుకొని చేసి మీ బాధలను నివారించుకోండి, కష్టాలను తొలగించుకోండి. ఓం శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.